పుట్టినదినం నాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రమాణ స్వీకారం చేస్తుంది. వచ్చిన ఎమ్మడే మీకు అందరికీ అకౌంట్లలో 2500 వేస్తాము అని చెప్పి మా గ్యారంటీ అని చెప్పింది. 6 గ్యారెంటీలు గ్యారంటీ. మరి వచ్చినాయా ఆ ఊళ్ళో 2500 ఆడపిల్లలకి వచ్చినాయా? వాళ్ళ అకౌంట్లలో పడ్డాయా? మరి 4 నెలల్లో 10,000 పడాలి. మరి ఎక్కడైనా పడినాయా ఒక్కరికన్నా? మరి పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం వచ్చిందా? ఈ ఊళ్ళో ఎంతమంది పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి, ఎంతమందికి ఇచ్చింది చెప్పండి. మనం మస్తు పెళ్ళిళ్ళే, వెనకాల మొన్న 26 తారీఖు దాకా పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళు దినం. మరి ఎంతమంది ఆడపిల్లలకి ఇచ్చిండ్రు? మీరు కేసీఆర్ ఉన్నప్పుడు నేను పిల్లలు పుట్టినాక వస్తుంది, నేను ఇట్లా పెళ్ళి అవుతుంటేనే ఇస్తాను. మరి ఎలా ఉంది? 1,00,000 రూపాయలు ఎక్కడుంది? తులం బంగారు ఎక్కడుంది? మరి ఇంకేం చెప్పిండు? రైతన్నలకు చెప్పిండు, సంవత్సరానికి 10,000 ఇస్తున్నాడు కేసీఆర్, మోదీ 6,000 ఇస్తున్నాడు, నేను వస్తే 15,000 ఇస్తాను అన్నా లేదా? మరి 15,000 వచ్చినాయి అందరికి రైతులకి. రైతు రుణమాఫీ బ్యాంకులో పోయి రుణమాఫీ చేస్తా, మీరు 2 లక్షలు తెచ్చుకోండి బ్యాంకులో పోయి. 9 తారీఖు మన అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యే డిసెంబర్ 9కి 2 లక్షలు మాఫీ చేస్తాడు. వచ్చిందా 2 లక్షల మాఫీ? 12,000 రైతు కూలీలకు అన్నారు, వచ్చినాయి రైతు కూలీలకు? ఈరోజు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నాడు, వచ్చిందా? 500 రూపాయలకే సిలిండర్ అన్నాడు, వచ్చిందా? 2,000 పెన్షన్ 4,000 అన్నాడు, అయిందా? పెన్షన్ లేని వాళ్ళకి అందరికీ పెన్షన్ ఇస్తా, 2,000 పెన్షన్ 4,000 చేస్తాను, వికలాంగులకు 3,000 6,000 చేస్తాను, అయిందా? ఎవరికైనా వచ్చిందా? మరి అలా narendra modi మాట ఇయ్యకున్నా ఎవ్వరికి హామీ ఇయ్యలే. నేను కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా దేశం కాదు ప్రపంచం అంతా కరోనా వణికిస్తే మన దేశంలో పెద్ద ఎత్తున జనాభా